అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్యంగా ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే sankatahara chaturthi. Sankatahara chaturthi అనే గణేష చతుర్థి అని కూడా అంటారు. కాబట్టి ఈ గణేష చతుర్థి రోజున మరి ఏ ఏ పూజలు చేసుకోవాలి, గణపతిని ఎలా పూజించాలి, ఈ నెల ఈ యొక్క చతుర్థి ఎప్పుడు వస్తుంది అనేటువంటి యొక్క విషయాలు మనం తెలుసుకుందాం. 2025 ఏప్రిల్ 16వ తేదీ చతుర్థి తిథి పగలు 1 నుండి వస్తుంది. కావున sankatahara chaturthi పూజను మరియు కథను జరుపుకునేటువంటి వారు ఈరోజు సాయంత్రం ఈ యొక్క పూజను జరుపుకోవాలి. మరియు మామూలుగా పూజ చేసుకునేటువంటి వారు మరుసటి రోజు చేసుకోవచ్చు. చతుర్థి నియమాలు ఉన్నవారు మాత్రం 16వ తేదీన జరుపుకోవాలి. కావున 16వ తేదీ పగలు నుండి 17వ తేదీ పగలు 12 గంటల వరకు ఈ యొక్క తిథి ఉంటుంది. కాబట్టి ఎవరి ఇష్టానుసారంగా వారి నియమాలను బట్టి ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవడం అనేది మంచిది. కానీ వ్రత నియమాలు పాటించేవారు మాత్రం 16వ తేదీ సాయంత్రం జరుపుకోవడం అనేది చాలా మంచిది. మరి పూజా వివరాలు ఏమిటో మనం చూద్దాం. ముఖ్యంగా ఈరోజు sankatahara chaturthi కావున ముఖ్యంగా ఈరోజు విద్యా, ఉద్యోగ, వివాహ, వ్యవహార లాభాలు కలిగి ధనలాభం కలిగి సుఖమైనటువంటి జీవనం సాగించాలంటే గణపతికి ఈరోజు సాయంత్రం పంచామృతాలతోటి అభిషేకం చేసి పచ్చి గరికతో అర్చన చేసి లడ్డూలు, భక్ష్యాలు, ఆవుపాలు, మినప వడలు, పులిహోర ఇత్యాది పదార్థాలు నైవేద్యంగా సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఆ యొక్క మంత్రం ఏమిటో మనం చూద్దాం. వందే గణేశం భుజగేంద్ర భూషణం సమస్త భక్తాది కృతాదితోషణం విశ్వంభరా సంస్థిత లోక రక్షణం మదీయ పాపౌఘ తమస్సు భూషణం అనేటువంటి యొక్క మంత్రం. అభివృద్ధి అనేది కలుగుతుంది, పాపాలు తొలగిపోతాయి. మదేయ పాపౌఘ తమస్సు భూషణం, పాపాలన్నీ కూడా తొలగిపోయి నాలో ఉన్నటువంటి తమస్సు ఏదైతే ఉందో, అధికమైనటువంటి యొక్క కోపం ఏదైతే ఉందో అదన్నీ కూడా తొలగిపోయి నాకు మంచి సంస్కారం అనేది రావాలి స్వామి, మంచి బుద్ధిని మంచి వ్యవహారాన్ని నాకు కలిగించు అనేటువంటి ఒక మనసులో సంకల్పం పెట్టుకొని ఎవరైతే ఎవరెవరి కోరికలతోటి వారు ఈ యొక్క గణేష చతుర్థి రోజున, sankatahara chaturthi రోజున ఎవరైతే ఈ యొక్క స్వామి యొక్క పూజను మరి భక్తి శ్రద్ధలతోటి చేస్తారో వారికి అనేక రకాలుగా గణపతి అన్ని విఘ్నాలను కూడా తొలగించి అనేక రకాలైనటువంటి యొక్క శుభ ఫలితాలను కలుగజేస్తాడు. మరి ముఖ్యంగా విద్యార్థులు ఈరోజు తమ సంకల్పాన్ని చెప్పుకొని విద్యలో కానీ, ఇంటర్వ్యూలలో విజయం కలగడానికే కానీ, మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కానీ దానిలో అనుకూలం కలగాలంటే, మరియు ఉన్నతమైనటువంటి చదువులు కలగాలంటే ఈ యొక్క గణపతి ఈ యొక్క చతుర్థి రోజున గణపతినికి ఎర్ర మందారం పూలతోటి మరియు పచ్చి గరికతోటి ఓం గం గణపతయే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని విద్యార్థులు జపం చేస్తూ గణేశుని యొక్క అష్టోత్తర శతనామ పూజలతోటి అర్చించినట్లయితే తప్పకుండా విద్యారంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరి వివాహం కాని వారికి ఈ గణేష చతుర్థి రోజున సాయంత్రం వరకు ఉపవసించి సాయంత్రం 6 నుండి 7 గంటల లోపల గణేశుని యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతోటి జరుపుకొని స్వామికి ఉండ్రాలతోటి నైవేద్యం సమర్పించి విశేషంగా ఈ గణపతికి తెల్ల గరికతోటి మరియు కలువ పూలతోటి ఉమ్మెంత యొక్క పూలతోటి కానీ ఉమ్మెంత కాయలతోటి కానీ అష్టోత్తర పూజ గణపతికి చేసినట్టయితే దృష్టి దోషాలన్నీ తొలగిపోయి శరీరం మీద ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా తొలగిపోయి వారికి చక్కటి కన్య లభిస్తుంది. మగవాళ్ళు చేసుకున్నట్టయితే కన్య లభిస్తుంది. ఆడవాళ్ళు ఈ వ్రతం చేసుకుంటే కనుక వారికి చక్కటి భర్త అనేది లభిస్తాడు. మరి కాబట్టి భక్తి శ్రద్ధలతోటి ఈ రోజున ఎవరెవరి ఏ విషయంలోనైనా ఎటువంటి యొక్క ఫలితాలు మనసులో పెట్టుకోనైనా ఈ వ్రతాన్ని చేసుకున్నట్లయితే తప్పకుండా వారికి ఆయా కోరికలు నెరవేరేటువంటి గణపతి కాబట్టి sankatahara chaturthi అని దీనికి పేరు. కాబట్టి అన్ని కష్టాలు తీర్చేటువంటి దేవుడు కాబట్టి ఈ యొక్క చతుర్థి రోజుకి సంకష్టహరం అనేటువంటి యొక్క పేరు అనేది వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రోజున ప్రొద్దున్నే లేచి స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకొని సాయంత్రం వరకు ఉపవాసము చేసి గణపతిని మీ మీ ఇష్టానుసారంగా మనసులో సంకల్పం చేసుకొని భక్తి శ్రద్ధలతోటి మీకు తోచినటువంటి యొక్క పూజా వస్తువులు సమకూర్చుకొని గణపతి వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారి వారి పాపాలు గణపతి తీరుస్తున్నాడు అని చెప్పని మరి శాస్త్ర వచనం. కాబట్టి తప్పకుండా ఈ వ్రతాన్ని చేసుకొని ప్రతి ఒక్కరు కూడా గణపతి అనుగ్రహాన్ని పొందగలరు. సర్వే జనాః సుఖినో భవంతు.